Hi hello my YT family, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మేము Thirupathi కి వెళ్తున్నాం అనమాట 31st July రోజున. సో దానికోసం అని చెప్పేసి లగేజ్ ప్యాకింగ్ అయితే జరుగుతుంది. మా ట్రిప్ అయితే కొన్ని రోజులు అనుకుంటున్నాము. నేను ముందు ముందు మంచి షార్ట్స్ రూపంలో కానీ అక్కడ వెదర్ కానీ అంతా మీకు చూపిస్తూ ఉంటాను. సో దానికోసం అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ కింద ఆల్ బటన్ ప్రెస్ చేస్తే నేను ఒక వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో Thirupathi, అరుణాచలం అన్నీ కూడా కాలినడకనే అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. అది పిల్లలతోని ఎక్కడి వరకు సాధ్యమవుతుందో అన్నీ కూడా మీతో పాటు షార్ట్స్లో ఎప్పటికప్పుడు షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ అయితే మాకు ఇద్దరు పాపలు కదా, సో ముందుగా అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే చెప్తున్నా, ఇద్దరు పాపలు కాబట్టి ఫుల్ లగేజ్ ఉంటుంది ఆడపిల్లలు అనగానే. సో అందుకోసమే ఆ ఇద్దరు పాపల కోసం సపరేట్గా ఒక బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నా. ఈ లగేజ్ బ్యాగ్లేమో నాది అండ్ మా హస్బెండ్వి, ఇంకా ఎక్సెట్రా దుపటాస్, టవల్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఈ బ్యాగ్లో అయితే పెట్టేస్తాను. సో ఇప్పుడైతే లగేజ్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం.
సో ఈ బ్యాగ్ ఫస్ట్ అయితే పార్టీ వేర్ అయితే పెట్టేస్తాను, తర్వాత తర్వాత విషయం అయితే చూద్దాం. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తుండు, లేకపోతే కాదు. సో ఇక్కడ వచ్చేసి మనుగాంది, ఇది మను అని లడ్డు పడతా మనుగాని బర్త్డే డ్రెస్, ఇది పార్టీ వేర్. సో ఇది Thirupathi లో దర్శనానికి వెళ్ళే టైంలో వేద్దామని చెప్పేసి అయితే రెడీ చేసేసుకున్నా. సో ఇది మనుగానికి Thirupathi కోసం అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చి దీన్ని అది అక్కడ పెట్టి కింద పెట్టేసి
ఇది నా మార్నింగ్ డ్రెస్.
కింద పెడితే అయిపోతుంది వాటర్.
పడ్డాయా? పడితే అనుకుంటా, ఇవి ఒక్కటి వాళ్ళే.
అయిపోయినాయి కదా.
కింది రో నాన్న, అదే రో కింది రో అంతే.
అదే కదా.
పడితే కావచ్చు, చూద్దాం. పట్టనే మళ్ళీ అలా పెట్టేస్తాను ఇంకా. సో ఇది మంచి మంచి రీల్స్ కూడా చేయబోతుంది లడ్డు పాప అండ్ మను పాప వెంకటేశ్వర స్వామి దగ్గర. సో అందుకోసమే కొంచెం లడ్డు పాపకి ఇట్లా, ఇది కూడా లడ్డు పాప బర్త్డే డ్రెస్సే.
సపోజ్
సో ఇదైతే ఇంకా కొంచెం పట్టులాగా ఉంటుందని చెప్పేసి ఇది కూడా ప్యాక్ చేసిన.
మార్నింగ్ వేసుకుంటా.
ఇది Thirupathi లో దర్శనం కోసం అని చెప్పేసి.
ఒకటే రో అన్నారు, పక్కన ఇంకో రో ఉంది.
ఆగు ఒక నిమిషం. నెక్స్ట్ ఈమె పార్టీ వేరా. నెక్స్ట్ వచ్చేసి ఏమీ లేదు, ఇది అరుణాచలంలో దర్శనం టైంలో అని చెప్పేసి ఇన్ని ప్యాక్ చేస్తున్నా. అక్కడికి పోయినాక ఏమైతుందో చూద్దాం. సో ఇది అరుణాచలంలో లడ్డు పాపకి.
ఎక్కువ కదా.
ఇది మన పాపది అరుణాచలంలో దర్శనం టైంలో అదొకటి ఎక్స్ట్రా ఉంది.
అది ఎవరికి?
ఇది మన లడ్డు గారు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాడు కదా, ఏమన్నా కొంచెం పుచ్చుకుంటుంది అట్లా ఇట్లా అని చేస్తే ఇది సాఫ్ట్గా ఉంటుంది ఒకటి.
నాకే.
సో ఇవన్నీ మీరు దాదాపుగా బ్యాక్ రీల్స్లో చూసినాయి. డైలీ వేరే మాత్రము కొత్తవి తీసుకున్నాం. ఇవి పార్టీ వేర్ అన్నీ కూడా ఆల్రెడీ ఉన్నవే. సో ఇది కూడా ఒకటి పార్టీ వేర్ లడ్డు పాప కోసం ఎక్స్ట్రా పెడుతున్నాయి. ఏవి కూడా దీంట్లో పుచ్చుకునేవి కాదు, లోపల మొత్తం సాఫ్ట్ క్లాత్ ఉన్నవి కాబట్టి ఖచ్చితంగా వేసుకుంటారు. అసలు ఇప్పుమనే సమస్య లేదన్నమాట, ఇప్పుమని కూడా అన్నారు దాదాపుగా.
సరే.
అది జాతర
వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఉంటాయి కదా.
ఇది మొన్న కొత్తది కదా,
ఇందులో మేకప్
అవి ఇద్దరి అక్కడ ఉంది.
ఇదొక ఇదొక
అది జాతర
దీని బెల్ట్ దాని వెనుకుంది, బెల్ట్
ఉన్నది అదేనా?
బెల్ట్ వేరే దాని బ్యాగ్ ఉంది, దాని బెల్ట్ కింది లేదు.
ఎక్కడుంది?
డోర్ వెనక ఇది వెనుకుందా చూడు. మనుగంది లడ్డు గంది ట్విన్ డ్రెస్సెస్.
డైనింగ్ టేబుల్ మీద
సో ఇది కూడా ఎక్కడైనా ఆ రోజు కొన్ని టెంపుల్స్ ఉన్నాయి కదా, మేము థర్స్డే రోజు వెళ్తున్నాం. ఫ్రైడే రోజు అన్ని కిందివి దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాం. పద్మావతి అమ్మవారి టెంపుల్ కానీ, కళ్యాణ వెంకటేశ్వర స్వామి, ఇలా కొన్ని టెంపుల్స్ అయితే అనుకుంటున్నాం. సో ఆ టెంపుల్స్కి వెళ్ళే టైంలో కింద కానీ ఇవన్నీ వేద్దామని ట్విన్ డ్రెస్సెస్ ఇవి కూడా ఇద్దరికి సేమ్ సేమ్ ఉన్నాయి కదా, ఆ డ్రెస్సెస్ అయితే పెట్టేసిన.
దానితో బెల్ట్ వస్తుంది.
నెక్స్ట్ ఎక్కే టైంలో ఇవేద్దామా,
షార్ట్ టీ షర్ట్ ఇస్తే బెస్ట్.
కొత్తవి ఉండే కదా
వద్దులే.
ఏం ఏంటి
డ్రెస్సెస్
మనగానికి ఒకటి కొత్తది తీసుకున్నావు కదా నువ్వు మొన్న, ఇదేనా
పింకా?
రీల్స్ చేస్తారు కాబట్టి సో ఇవే ప్రిపేర్ చేసి. సో ఇవి రెండు ఇట్లా ఇన్నర్స్ అంటే నార్మల్ ప్యాంట్లు అవన్నీ ఒక దగ్గర పెడదాం. సో ఇవి కూడా ట్విన్ లాంటివి, మా పిల్లలకి సేమ్ దాదాపు అన్నీ ఒకటేలా ఉంటాయి. సో ఇవి కూడా దర్శనానికి ఎక్కే టైంలో ఇవి పెట్టేస్తా.
ఈ టైంలో
ఇవి కొన్ని కొన్ని కొత్తవి ఉన్నాయి దీంట్లో దాదాపు. ఇవి కూడా రెండు కొత్తవి.
రెండు ఎక్కడే
ఇది లడ్డుది, ఇది మనుగంది. సో ఇవన్నీ రెగ్యులర్ యూజింగ్ ఇవా. ఇవి చిన్న చిన్న ఇప్పుడైతే టీ షర్ట్లు పెట్టేసినాం మొత్తము.
సైడ్లో ఈ సైడ్లో పెట్టేసి
అదే ఇలా ప్లేస్ ఉంది కదా ఇట్లా సైడ్కి
నీకు అక్కనే పెడతావా? ఇక్కడ పెట్టవా?
ఆగురా.
ప్యాంట్లు పెడతావా సైడ్కి? చిన్న చిన్న డ్రాయర్లు అన్నీ చిన్న చిన్న షార్ట్లు లాంటివి ఆ ఫ్రాక్ల మీద కూడా కావాలి కాబట్టి ఇవన్నీ పెట్టేసిన.
ఆగు.
అగో అవి కూడా.
ఇవన్నీ
అమ్మో వాళ్ళ బ్యాగ్ ఇంతగానో నిండింది. మనం ఇవి పక్కన పెట్టు,
ఇది ఎన్ని రోజులు ఉంటుందో కాదు, నెల రోజులు 2 నెలలు వస్తుంది.
వేసిన పడుతుంది సైడ్కి జరుపుతుంది.
జా ఓ పోయ్ అమ్మో.
ఇయా
ఇది దీని లోపల ఉండాలన్నా బయటనా?
2 months over చే.
ఏది బయట పైన ఇట్లా పెట్టడానికి
ఉండనియా లోపలనే పెట్టినా?
ఉంటుందా? ఇట్లా పెట్టిన తర్వాత మళ్ళీ పైనుంచి క్లిప్ పెట్టడానికి అటు ఇటు.
దీనికి నా చీర ఒకటి వెళ్తుంది కదా, గిది చీర
లేదు లేదు లేదు.
నా చీరలు ఈ ఫస్ట్ ఒక్క నిమిషం కింది
నేను ఇస్తా.
నెక్స్ట్. వామ్మో, ఇంతగానమైంది వీడియో.
కానీ ఎడిటింగ్ చేస్తా.
అబ్బో, దానికి సంబంధించిన అన్నీ కట్టింది.
ఓ ఇప్పుడు నాకు శారీస్ ఇలాంటి టెంపుల్స్ టైంలో మాత్రమే కట్టుకుంటాం, వేరే టైంలో కష్టం.
ఇట్లా
సో అదొక శారీ
ఇది చెల్లగట్టు.
చెల్ల కట్టినా అంటున్నా,
ఇట్లా
గోదండ రామదండ
ఎట్లా కట్టినా?
కట్టలేదు ఆ రోజు కట్టిన.
ఇది ఎట్లా కట్టినా?
సో రెండు
గోదండ రామ నీకోసం.
అసలు అలా ఇల్లు పెట్టి నా ఆ బ్యాగ్ నాకు సరిపోయేది కావచ్చు, నువ్వు ఇంకో దాంట్లో పెట్టుకుంటే అయిపోయింది.
నేను అదే చెప్తే నువ్వు విన్నావా? వాళ్ళ పార్టీ వేరు పెడితే పట్టకపోవచ్చులే, అదే అదే ఎట్లా పడుతుంది కానీ
ఇర్రావట్ట మమ్మీ.
నా ఇప్పుడు పట్టే కానీ నేను నా ఒక్కదాందే పట్టే
అగో, ఇంకా 3 లైన్లు ఉంది,
నువ్వు ఒక్కదాని కూడా పట్టాయి.
పడితే.
3 లైన్లు ఉన్నాయి.
సో ఈ పట్టు చీర
ఇంకా ఇలా డాడీ కూడా పడతాయి అన్నావు మమ్మీ.
అది ఎక్కడ?
మా అమ్మ వల్ల
ఇంకా తీయాలా? ఇంకోసారి ఉంది కదా.
అట్లే పెట్టాయి మళ్ళీ అదెందుకులే
ఏ అంతే, ఇది అల్లనే పెట్టాలి పట్టు చీర పోతుంది మొత్తం.
అయితే ఓవరాక్షన్ చేయకు.
పట్టు చీర, పట్టు చీర కోసం ఇంతగానమ్మా.
కూర్చో జారుతుంది.
కింద పెడదాం తీ ఒకసారి.
అదే తిరుపతిలో మళ్ళీ మళ్ళీ అన్ని కింద పెడతావు దాన్ని.
అగ్గో
ఇక నా మీ
ఆయన తీయాలా తీసేటప్పుడు?
అమ్మయ్య, ఖాళీని ఉన్నా.
ఇవా ఈ 2 రోజులా?
పోయేటప్పుడు వేసుకున్నది
ఇగో ప్యాంట్ ఇట్లా చిన్న అనుకోవచ్చు.
ఇది తిరుపతికి ఎక్కేటప్పుడు. సో తిరుపతిలో దర్శనంకి ఎక్కేటప్పుడు దానిలో
దాన్ని అది ఉందా? దాని ఉందా ప్యాంటు?
దాని ప్యాంటు
ఇదా ఇట్లా పెట్టేసి ఇగో
సో కింద ఇది వస్తుంది.
ఇగో ఇట్లా పెట్టేసి
ఇంకా చిన్న పెట్టచ్చు నాన్న, రెండు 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 రోలర్
సరే, ఇంకేం
ఇది ఒకటి,
మధ్యలో పెట్టా అయిపోతుంది.
రెండు, ఇది మూడు.
మధ్యలో పెట్టు అంటే ఇట్లా తీసి ఇట్లా పెట్టినావు అనుకో.
సో ఇది ఒకటి నైట్ డ్రెస్ పెట్టుకుంటానా సైడ్కి. ఇక్కడ పెట్టాలి, అది మీద పెట్టాలి, లేస్తుంది గుబ్బు అని లేస్తుంది.
ఎందుకు లేవదు,
అన్నిటికన్నా కింద ఉన్నది అనుకో లేవదు, దాని మీద ఇంకోటి పెట్టచ్చు.
లేవదంటే దీన్ని ఇంకోటి పెడతావు కదా. ఇంకేం
సో ఇది రేపు అవి ఇంకో రోలేదా?
ఇంక ఇప్పుడు డ్రెస్సెస్ పెట్టేసుకుంటున్నాను నేను బ్యాగ్లో. ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది, కొంచెం మెల్లమెల్లగా చేసేసుకున్నాం కాబట్టి. సో చూసే మీకు బోరింగ్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఒక 6-7 డ్రెస్సెస్ దాకానైతే పెట్టేసుకున్నాను నేను. ఒక నైట్ డ్రెస్ అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా మేబీ యూజ్ కాకపోవచ్చు, కాకపోతే సిచ్యువేషన్ ఎట్లుంటుందో తెలియదు కదా, అక్కడ ఏం ఉతుక్కోవడానికి అవంతా వీలు ఉండదు. మరి ఇంట్లో ఉన్న టైంలో వేసిన డ్రెస్ వేస్తాం కానీ మరి ట్రిప్కి వెళ్ళినప్పుడు వేసిన డ్రెస్ అట్లా వేసుకోలేము కాబట్టి ఇంకా కొన్ని డ్రెస్సెస్ అయితే మంచిగా ప్యాక్ చేసేసుకున్నాను. మెయిన్గా రేపు వేసుకునే డ్రెస్కే కాసేపు చున్నీ లేదని అటు ఇటు చూసినాను, కాకపోతే ఏదో ఒకటి వైట్ అడ్జస్ట్ చేసుకుంటా, నైట్ టైమే కదా అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి సెట్ చేసుకున్నాను అనమాట. ఒక 4 శారీస్ పట్టుకున్నా, అది ఒక టెంపుల్కి మాత్రమే వేసేసుకొని నా టెంపుల్ అయిపోయిన తర్వాతనైతే మళ్ళీ ఇంకా డ్రెస్సెస్ అయితే వేసేసుకుంటాను. సో ఫైనల్లీ ఇట్లా ఈజీగా దొరకడానికి వీలుగా ఎక్కువ కుక్కి కుక్కి పెట్టకుండా ఇట్లనైతే పెట్టేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాగ్లో అయితే మా హస్బెండ్ బట్టలు అండ్ ఇక్కడ సోప్స్, పేస్ట్ అలాంటివి అయితే పెట్టేసినాము. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ నేను మా మేకప్కి సంబంధించిన అంటే నార్మల్ బాడీ లోషన్, పౌడర్స్ అవి ఉంటాయి కదా, సో అవి అయితే ఇక్కడ ప్యాక్ చేస్తున్నా.
డస్ట్బిన్ కవర్స్
గిలా పడుతుందా?
ఏం లేదా ఏం పడుతున్నా
లక్ష్మణ్ సరదా గిల్లా.
నేను పెడదాం.
వచ్చేసి మేకప్ ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టేసుకుంటున్నాం. ఇది వచ్చేసి పిల్లల బాడీ లోషన్, ఇది వచ్చేసి పిల్లలది నార్మల్గా పౌడర్, మేకప్ పౌడర్ అలాంటివి అయితే ఎక్కడ యూజ్ చేయము.
Powder,
నెక్స్ట్ వచ్చేసి ఇది lip balm, strawberry lip balm, ఒక చిన్న లిప్స్టిక్ కూడా పట్టిన, ఇది ఒక ఐబ్రో పెన్సిల్, ఇది నెయిల్ పాలిష్. నెక్స్ట్ ఇది ఒక చిన్న మిర్రర్. నెక్స్ట్ వచ్చేసి ఇవి నా పట్టు శారీ మీద కానీ బ్యాంగిల్స్
bangles,
రైట్.
పట్టుకున్నా.
టిక్లీస్,
ప్యాకెట్.
ఇగో ఎన్ని టిక్లీస్ పట్టుకున్నా.
ఇవన్నీ ఎందుకే?
ఇవి పిల్లల రెండు, ఏమన్నా అవసరం వస్తే రేపు అవి పెట్టడానికి అటు. ఇవి రెండు టిక్లీ, మూడు, 1 2 3 4 5. ఇవి వచ్చేసి టిక్లీ ప్యాకెట్స్. ఇవి ముందు జిప్లో పెట్టేస్తాను.
3 సంవత్సరాలు కదా కూడా
నీవి బ్యాంగిల్స్,
నెక్స్ట్ ఇవి రేపు వేసుకుంటాం మేము డైరెక్ట్గా. ఇవన్నీ క్లిప్పులు.
క్లిప్స్.
సో క్లిప్పులు కూడా పట్టేస్తున్నా మొత్తం. ఈ 4 క్లిప్స్. ఇవి ఈ హెయిర్ బ్యాండ్లు బ్లాక్ కోంబ్,
అన్నీ
పిల్లలకి బ్యాంగిల్స్, మనకి ఇది బ్యాంగిల్స్ అది కొనేద్దాం రా మనం ఈ బ్యాంగిల్స్. ఒకవేళ పట్టనైతే పట్టేసిన ఫోన్ తీసుకుంటాం.
దేని చేస్తాను
నెక్స్ట్ కొన్ని చైన్స్ అయితే పట్టేసిన. యాక్చువల్గా గోల్డ్ చైన్లే ఇస్తా వీళ్ళకి, ఫిక్స్ అయిపోయినా. సో మామూలు ఇవైతే పట్టేసిన, ఇక చూద్దాం అడిగిన తర్వాత.
రీల్స్ కోసం.
రెండు అయితే పట్టేసిన. ఇవి నాకు వేరే దగ్గర బ్యాంగిల్స్, కొన్ని హెయిర్ బ్యాండ్స్, ఆయిల్ ఖచ్చితంగా ఆయిల్ ఇది ఒకటి. క్లిప్స్ అయితే కొన్ని క్లిప్స్ పట్టేసిన.
ఎలా పెట్టేసి
డస్ట్బిన్ కవర్లు పెట్టినావా? ప్యాకెట్ మొత్తం పెట్టినావా?
పెట్టినా ఇలా పెట్టి
ప్యాకెట్ మొత్తం పెట్టినావా? ఉండని ప్యాకెట్ మొత్తం.
ఉండాలి.
ఇగో అలా
స్నాక్స్ ఇట్లనే ఉండని, అరే ఇది ఇట్లనే పెట్టేస్తావు.
ఎల్లబడి అట్లనే ఉండాలి.
ఇప్పుడు ఇది ఇలా పైన ఇది అవసరమా ఇక ఎక్స్ట్రా బ్యాగ్ అవసరమా?
ఉండని చెప్పులకు వాటికి ఇటు కావద్దా? చెప్పులు ఎలా
చెప్పులకి ఇవి ఉన్నాయి కదా, ఎక్కడ అంటున్నావు?
Thirupathi నుంచి తిరుమలకి వెళ్ళేటప్పుడు చెప్పులకు బ్యాగ్ కావద్దా? ఇది ఉండని ఏం కాదు, ఒకటైతే ఎక్స్ట్రా అన్ని ఇంట్లో పెడదాం. ఇంకా అవి ఆధార్ కార్డులు ఇవ్వమను, గాడు ఉన్నాయి. డబ్బులు ఇలా పెట్టాను మళ్ళీ ఇదేమన్నా ఆధార్ కార్డు
4 ఆధార్ కార్డ్స్ ఉన్నాయి.
డబ్బులు ఇల్లు ఉన్నాయి ఇస్తావా?
తీరా
మనం ఇంతకుముందు అవి ఎక్కడ పెట్టినావే లడ్డు?
ఇంకో 1000 ఉన్నాయి.
1000 కాదు గల్లు ఉన్నాయి. మొత్తం పట్టమంటావా మళ్ళీ సార్ డబ్బులు మొత్తం?
అది కూడా
ఎందుకు ఈయనే ఉంటుంది. ఇలా పెట్టు, గిది గివైతే గిలా పెట్టావు.
ఇవన్నీ అయిపోయింది.
ఈ స్నాక్స్కి దీనికి చెప్పులు పెట్టి పంపిద్దాం దాంట్లో, చెప్పులు వేరే ఉంటాయి.
స్నాక్స్లో చెప్పులు ఎట్లా పెడతావు అని అర్థం కాదు.
కింది సెల్ఫ్లో పెట్టాలి, కింది దాంట్లో
ఇలా పెడతాను.
ఆ లోగో ఉంది.
గిదాంట్లో పెట్టు.
అందరు పడతాయా? నాయి పడతాయి, నీ పడతాయి, పడతాయి.
ఇంకా ఎట్లా
ఇంట్లో అన్నీ పడతాయి నాన్న, నా మేకప్ కూడా పడుతుంది పడతారా?
పడుతుంది అని తుక్కు తుక్కులు అవుతుంది. ఇవన్నీ చెప్పులే. ఇది కాదా ఇంకో జిప్పు? ఇగో
ఇప్పుడు మనం ఈ బ్యాగులు తెస్తే వాడు నష్టం, మళ్ళీ స్నాక్స్ అన్నీ అయిపోతాయి కదా, ఏమైనా ఉన్నా కూడా ఇలా పెట్టుకోవచ్చు కదా.
ఇల్లా ఇగో ఇల్లా ఇగో
యోగి ఇందులో కూడా ఏమన్నా జిబ్బులు.
అలా పోతాయి.
వచ్చేటప్పుడు
ఇగో ఇల్లా నెక్స్ట్ ఇగో.
మా బ్యాగ్ ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ బట్టలు మొత్తం పెట్టేసినాం దీంట్లో. అండ్ కొంచెం హెయిర్ డ్రైయర్ అవన్నీ ఉంటాయి కదా, అవి పెట్టేసినాం. ఇగో ఈ బ్యాగ్ ఏమో పిల్లలు ఇద్దరికి పెట్టేసినాం. ఈ ట్రావెల్ బ్యాగ్ వచ్చేసి నాది. ఇందులో వచ్చేసి స్నాక్స్ అండ్ మేకప్ ఐటమ్స్ పెట్టేసినాం. నెక్స్ట్ వచ్చేసి దగ్గర రండి, దగ్గర రండి, ఇక్కడ చూపిస్తాను. సో ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి మేము హుండీలో వేయడానికి డబ్బులు అన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా నా దోసిడితోటి 5 దోసిళ్ళు అయితే వేసినాం. ఈసారి అయితే పిల్లలతోటి అంటే మనగంతోని 5 దోసిళ్ళు అండ్ లడ్డు పాపతోని కూడా 5 ఇట్లా చూపెట్టరా, ఇట్లా అట్లా పట్టుకొని అట్లా 5 టైమ్స్ అయితే వేపిస్తాం మనగంతో లడ్డుగంతోని.
ఇట్లా పట్టుకో,
సో ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. రేపు దేవుడి ముందట కూర్చొని అయితే ఇవి ప్యాక్ చేస్తాం.
యోగిలా పట్టుకొని
ఇవి కూడా ఈ బ్లూ బ్యాగ్లోకి వెళ్ళిపోతాయి, బ్లూ బ్యాగ్లో కానీ ఈ క్యారీ బ్యాగ్లో కానీ వెళ్ళిపోతాయి. సో ఇది ఈరోజు మా వీడియో. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా like, share, subscribe and comment చేయండి.
like, share, comment,
ముందు ముందు అయితే ఖచ్చితంగా మంచి వీడియోలు వస్తాయి. అండ్ షార్ట్స్లో అయితే ఎక్కడున్నాం ఏంది అనేది ట్రైన్ జర్నీ కూడా అవన్నీ కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను.
గంట కొట్టండి
సో దానికోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గంట కొట్టడం మాత్రం Thanks for watching.
మాత్రం మర్చిపోకండి.
Love you all. Bye bye.
Love you all.
And మా లడ్డు కూడా మంచి మంచి రీల్స్ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాము, ఖచ్చితంగా అక్కడ కూడా ఫాలో అవ్వండి.
Bye.
లడ్డు పాప రీల్స్, మనోగన్ రీల్స్ కూడా చూస్తారు. సో దేవుడి దర్శనం అయితే మంచిగా జరిగి క్షేమంగా వెళ్ళి మంచిగా తిరిగి రావాలి అని చెప్పేసి మమ్మల్ని బ్లెస్ చేయండి. మేము అండ్ మా మరిది వాళ్ళ ఫ్యామిలీ అయితే వెళ్తున్నాం హ్యాపీగా. 9 మెంబర్స్ అయితే వెళ్తున్నాం. అందరం కూడా మంచిగా హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రావాలని చెప్పేసి మమ్మల్ని బ్లెస్ చేయండి. Thanks for watching. Love you all.
Bye bye.
Bye bye.
గంట కొట్టడం మాత్రం మర్చిపో.
ఇక్కడితో అయితే ఆల్మోస్ట్ 80% లగేజ్ ప్యాకింగ్ అయితే డన్ అయిపోయింది. ఆధార్ కార్డ్, డబ్బులు ఇట్లా అన్నీ కూడా పెట్టేసుకున్నాము. మంచి వీడియోస్ అయితే మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ మెయిన్గా ప్యాకింగ్లో ఒక మెడిసిన్ మిస్ అయింది, హెడేక్ ట్యాబ్లెట్, ఫీవర్ ట్యాబ్లెట్లు. అండ్ పిల్లలకి వచ్చేసి ఒకటి నార్మల్గా పారాసిటమాల్ అండ్ ఒక వామిటింగ్ ఎక్కువ చేసేసుకుంటుంది మన పాప కార్ ఎక్కగానే, తనకు ఒక మెడిసిన్ అయితే తీసేసుకోవాలి. అండ్ నైట్ కాజీపేట నుంచి మాకు తిరుపతికి ట్రైన్ అనమాట. సో కొంచెం డిన్నర్ ప్రిపరేషన్ అయితే చేసేసుకొని బయలుదేరుతాం. సో ఇది ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా like, share, subscribe. Thanks for watching. Love you all. Bye.